ఏమన్నాడు అడు? మీరు చావనే చావరు, పండు తింటే చచ్చిపోతామని చెప్పారు దేవుడు అంటే ఆడేమన్నాడు తెలుసా? చావనే చావరు, తినొచ్చు అన్నాడు. తిన్న తర్వాత చచ్చిపోయారు లేదా? చచ్చిపోయారు, చావు వచ్చేసింది. వాళ్ళకే కాదు, వాళ్ళ పిల్లలైన మనందరికి కూడా చావు వచ్చింది. మీరు తింటే చచ్చిపోతారంటే సాతానుగడు ఏమన్నాడు? చావనే చావరు. బాగుంటుందండి ఈ బోధ. ఈ బోధ ఎలా ఉంటుందంటే, మొన్న క్వశ్చన్ అవర్లో ఒకరు రాశారు, ఏమనంటే ఇలాగా వస్తువుల్ని వదిలైపోతే వీటికే దేవుడు నరకానికి పంపించేస్తాడా అని రాశారు. అంటే వాళ్ళ చర్చిలో ఏం చెప్పుంటారు? ఏమంటే పాస్టర్ గారు మీరు పెట్టుకుంటున్నాను ఏమవుద్దా? ఏం పర్లేదమ్మా, చావు నువ్వు, నువ్వు చావు అని చెప్పుంటారు. నువ్వు చావనే చావు అని చెప్పుంటారు. దేవుడు ఒక చోట ఒక విషయాన్ని రాయిస్తే దాన్ని మనం పాటించి తీరాలి. దేవుని స్తోత్రం. ఎబ్రివేషన్లు చాలా వచ్చినాయి. పాపం అంటే ఏంటి అంటే, పాపం అంటే మనిషి మనసులో పుట్టేది అని ఒకడు అంటాడు. పాపం అంటే దేవుని స్థానంలో మనల్ని మనం పెట్టుకోవడం అదే పాపం అంటాడు ఇంకొకడు. పాపం అంటే సాతాను నిన్ను రేపుతాడే అదే పాపం అంటాడు. ఇన్నెందుకు వచ్చినాయి రా? సింగిల్ లైన్ ఆన్సరు, ఆజ్ఞ అతిక్రమణే పాపం. దేవుని స్తోత్రం. ఆజ్ఞ అతిక్రమణ పాపం, ఓకే. మరి చిన్న చిన్న ఆజ్ఞలు కూడా అతిక్రమిస్తే పాపం అయిపోద్దా? దానికి నరకానికి వేసేస్తాడు. అక్కడే రాశాడు, ఆజ్ఞ అతిక్రమణ పాపం, పాపానికి జీతం మరణం. ఇప్పుడు ఇంకా నువ్వు చాలా ఆలోచించేస్తున్నావు. ఒక వ్యక్తిని లాగిపెట్టి ఒకటి కొట్టాం, ఆడికి నొప్పి వచ్చింది కాబట్టి అది పాపం అన్నాం. ఒక వ్యక్తిని తిట్టాం, ఆడికి బాధ వేసింది కాబట్టి పాపం అన్నాం. నిజమేరా, తప్పే చేసాడు ఆడు, శిక్షించవచ్చు అని. పండు తిన్నారు, ఎవడికి నష్టం? ఎవరికైనా నొప్పి వచ్చిందా? ఇబ్బంది వచ్చిందా? లేదు. ఏంటి పండు తిన్నందుకే చచ్చిపోవాలా? సిలిగా లేదా? ఎస్, నీ దృష్టికి అది చిన్నగా కనబడచ్చు. దేవుడు తన గ్రంథంలో ఇది వద్దు అని రాస్తే ఆ చిన్నదాన్ని కూడా ఎందుకు చేయలేకపోయావు? చిన్నదే అన్నావు కదా నువ్వు, నువ్వు చిన్నదే అన్నావు కదా. దేవుడే అది వద్దని రాసినప్పుడు ఆ చిన్నదే నువ్వు ఎందుకు చేయలేకపోయావు? ఆ చిన్నది కూడా నువ్వు ఎందుకు చేయలేకపోయావు? అలాగుందండి ఈ రోజుల్లో. ఎలా ఉందంటే, ఆ మాత్రం దానికి దేవుడు నరకాన్ని తీసుకెళ్ళండి, చావో చావో నువ్వు. ఏంటి టీవీ చూస్తే చచ్చిపోతావని చెప్తున్నారు మీ పాస్టర్ గారు. ఎవడా పాస్టర్? ఎప్పటికి అప్డేట్ అవుతారు వీళ్ళు? చావో నువ్వు, బాగుంటుంది ఆ ప్రసంగం. నేను అది వింటానండి యూట్యూబ్లో, ఆయన మెసేజ్లు చాలా బాగుంటాయండి. అస్సలు భయం రాదండి మనకి. చక్క భయం రా, ధైర్యం వస్తుంది. దేనికి ధైర్యం వస్తుంది? చావడానికి. చావడానికి ధైర్యం వస్తుంది. ఆ పని చేసి చావడానికి ధైర్యం వస్తుందండి. ఏమి అసలు ఏం పర్లేదు అంటాడు. ఒక ఆమె వచ్చి అంటది, ఏమండి మా అబ్బాయికి మరి పెళ్ళి కదా, కాళ్ళు కడగాలంటున్నారు, పక్కన కూర్చోవాలంటున్నారు, మరి ఎలాగండి, లేకపోతే మరి కుదరదు, వాడేమో దేవుణ్ణి నమ్ముకోలేదు, మరి ఏం చేయాలంటే ఆ పాస్టర్ గారు అంటారు, ఈ ఒక్కసారికే కదమ్మా పర్లేదు, ఏ ఎన్నిసార్లు చేస్తాడు పెళ్ళి పిడ పిల్లోడికి?
ఎన్నిసార్లు చేస్తారండి పిల్లడికి పెళ్ళి? ఒకసారి చేస్తారు. ఆ ఒకసారి కూడా కాపాడుకోకపోతే ఇంకెందుకు? ఆ ఒకసారే కదా, ఆ ఒకసారి కూడా కాపాడకపోతే ఎందుకు నువ్వు? నిన్న ఒక అబ్బాయి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి వాళ్ళ నాన్నగారు, పెద్ద అతనే ఫోన్ చేసిన అతను, వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోయారన్నా ఇలాగా తలకూరు పెట్టమంటున్నారు, ఏం చేయను అని అడిగాడు. నేను అన్నాను, ఇప్పుడు శవాన్ని కాల్చడం అనేది సబ్జెక్ట్ కాదు, అది అదేం పెద్ద మ్యాటర్ కాదు, దానివల్ల సమస్య కాదు. కానీ దాని తర్వాత చాలా తంతులు ఉంటాయి, పిండాలు పెట్టడాలు, పూజలు చేయడాలు, విగ్రహాల దగ్గరకు వచ్చేది. దీంట్లో మిగతా దాంట్లో ఏం లేదు. మనం ఏదో ఒకటి ఏదన్నా చచ్చిపోతే తగలెడేస్తాం కదా, పేపర్లు తగలెడేస్తాం, చెత్త తగలెడేస్తాం, అలా బాడీ ఏం లేదు, ఇక అయిపోయింది, తగలబెట్ట అది మ్యాటర్ కాదు, తగలబెట్టడం గురించి కాదు. వీటి గురించి నువ్వు కనుక్కో, వాటి గురించి మాత్రం చేయమంటే మాత్రం చేయనని చెప్పాను. కాసేపు నాకు ఫోన్ చేసి, ఈ ఒక్కసారికే కదా, ఈ ఒక్కసారికే చెయ్యి, ఈ ఒక్కసారికే గుండు గీసుకుంటున్నారు అని అంటే, ఎన్నిసార్లు చచ్చిపోతాడు డాడీ? తండ్రి ఎన్నిసార్లు చచ్చిపోతాడు? ఒకసారే. ఆ ఒకసారి ప్రూవ్ చేసుకో నువ్వు, ఏది ఇబ్బంది లేదో దాన్ని చెయ్యి. కూడా తెలిసిన వాళ్ళు చచ్చిపోరు, కూడా వెళ్తే ఏమైపోద్ది? ఏమైపోదాం. మన వాళ్ళు దోమను వడగట్టు ఒంటిని మింగినట్టు తప్పు కాని వాటికి పెద్ద తప్పులు అన్నట్టు దూరంగా ఉండి తప్పులైనటిని ఏం పర్లేదు దేవుడు ఏమండవు. ఒకడు అంటాడు, మా పెళ్ళిలో అన్ని ఆచారాలు ఏమి లేవండి, ఒక్క తాళి మాత్రం తప్పదంటున్నారండి. ఎన్నాళ్ళు పాస్టర్ గారు, ఇది ఒకటే కదా, ఏం పర్లేదు. ఈలోపు నాలంటే ఎవడన్నా ఎందుకు రాలంటే పని విగ్రహ విగ్రహం సంబంధించింది దేవుడు తీర్పులోనికి తీసుకొస్తారంటే, పీటర్ని ఒకడు ఉన్నాడండి, పెళ్ళిలో తాళి కట్టించుకుంటే నరకాన్ని తీసుకొస్తా. ఏ ఎవడన్నాడు, నువ్వు సావనే సావు, నువ్వు చావు, నువ్వు చావనే చావు. మనం అనుకుంటాం దీనికి దేవుడు శిక్షించేస్తాడా అని. ఇప్పుడు మందసం వాలిపోతుంది, వాలిపోతుంటే గబుక్కుని పట్టుకున్నాడు, చచ్చాడా చావలేదా? అంతకుముందు నాలాంటాడు ప్రసంగం చేశాడు అనుకో, రే మందసం ముట్టుకుంటే దేవుడు చంపేస్తాడు అంటే, ముట్టుకుంటే చంపేస్తాడు దేవుడు, అంత చెడ్డాడు దేవుడు అంటాడు. దానికే చంపేస్తాడా దేవుడు? ఏంటి అంత ప్రసంగాలు, వీళ్ళంతా క్రైస్తవ్యాన్ని కష్టం చేసేస్తున్నారు, క్లిష్టం చేసేస్తున్నారు, ఓ తాళ్ళు కడేస్తున్నారు, బంధకాలు కడేస్తున్నారు అని అంటాడు. ఆడు అలాగనుకుని ముట్టుకుంటాడు. ముట్టుకున్న తర్వాత పోయిన తర్వాత ఏం చేస్తావురా? పోయిన తర్వాత ఏం చేస్తావు? వినడానికి కొన్ని అలా సిల్లీగా ఉంటాయి, సింపుల్గా ఉంటాయి. మొన్న ఓ డిస్కషన్ జరిగింది, మేము ఒక ఏడెనిమిది మంది ఉన్నాం. అందులో ఒకరికి అంత డీప్గా లేదు, దేవుళ్ళో లేడు, బట్ అంత డీప్గా లేడు, ప్రభు నమ్ముకున్నాడు. కానీ కొన్ని రకరకాల ప్రశ్నలు ఉన్నాయి.